అందరూ కూడా ఒప్పుకోవటం, అందులో ఎప్పటికప్పుడు చకచక చేసేస్తున్నారు.
అవును.
ఎంతో కొంత ముందు చేతికి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఆ విషయంలో చంద్రబాబు గారు ఇనిషియేటివ్ తీసుకోకపోతే జరిగేది కాదు.
హ్మ్.
మనంగా గనక పెడితే ఆ యాక్ట్ ఆఫ్ గాడు ఇట్లాంటి పేర్లు చెప్పి ఎగ్గొట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ప్రభుత్వమే సిన్సియర్గా ఉంది, సీరియస్గా ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ సంస్థలు ఆ విషయంలో బాధ్యత తీసుకున్నాయి. బాబు గారు బాధ్యత తీసుకోవడం వల్ల లభించింది.
హ్మ్.
ఆ విషయంలో క్రెడిట్ ఆయనకే ఇవ్వాలి మనం.
హ్మ్. హ్మ్. తక్షణ సాయం అయితే అందిస్తున్నారు సార్ ఒక రకంగా, ఈ 3000 ఇచ్చినా ఇది ఇచ్చినా. కానీ ఎంతవరకు దీంతో ఊరట లభిస్తుంది బాధితులకి? ఇవి ఇచ్చేసి ఈ 10,000 ఇచ్చేసి ఇంకా మా బాధ్యత తీరిపోయింది అని ప్రభుత్వం ఇంకా చెప్పేస్తుందా? చెప్పేసినట్టేనా?
అంటే ఇంకా చేయగలిగేది కూడా ఏం లేదు, ఏ ప్రభుత్వం కూడా ఇంకేం చేయగలిగేది లేదు. ఇప్పుడు జీవితంలో ప్రతి మనిషి ఒకసారి ఎప్పుడో అంటే అంతా బాగుంది అనుకున్నప్పుడు మళ్ళీ జీవితం మొదటికొస్తుంది అనేటటువంటి పరిస్థితి. ఇక్కడ మన కర్మ అనుకోవడం తప్పించి ఏం చేయలేం.
హ్మ్.
ఎందుకంటే వరద ఏమి మనం కోరుకున్నది కాదు, లేదా మనం వెళ్ళి వరద ముంపు ప్రాంతాల్లో ఉన్నది కాదు.
అవును. హ్మ్.
అక్కడున్నటువంటి ఆ మెయింటెనెన్స్ ప్రాబ్లం వచ్చి ప్రజలకి శాపమైనటువంటి పరిస్థితి.
హ్మ్.
వరద మునిగిపోతుందంటే అట్లాగా ఇల్లు కొనుక్కునేవాడు ఎవడు ఉండడు.
హ్మ్.
ఇది మునగని ప్రాంతాలనినే కొన్నారు. అది కూడా అక్కడ పైన ఏదైతే బుడమేరు రెగ్యులేటర్ కాకుండా ఆ డైవర్షన్ కెనాల్ కట్టేశారు, పోలవరంతో లింకప్ చేసేశారు.
అవును.
ఇక విజయవాడ మునగదు అని 13 ఏళ్ల క్రితం చెప్పాక కొనటం ప్రారంభించారు.
అవును. అవును.
9 ఏళ్ల క్రితం, 7-8 ఏళ్ల క్రితం అనుకుంటా, దేవినేని ఉమా చెప్పాక అప్పుడు కొత్తగా పుట్టు.